Welcome to Maharshi Bhakti Peetam channel. Ashada మాసంలో కొత్త దంపతులు ఎందుకు దూరం పెడతారు, ఇందులో ఉన్న అసలు రహస్యం ఏంటో నేను మీకు ఈ వీడియోలో వివరిస్తాను. దయచేసి మన Maharshi Bhakti Peetam ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ashada masam ప్రారంభమైంది. ఇప్పటికే కొత్త పెళ్లి కూతుళ్ళంతా అత్తింటి నుంచి పుట్టింటికి వెళ్ళిపోయారు. ఏటా ఆషాఢ మాసంలో కొత్త దంపతులకు ఈ ఎడబాటు తప్పదు. అసలు దీని వెనక ఉన్న కారణం ఏంటి అంటే, ashada masam ప్రారంభమవగానే కొత్తగా పెళ్ళయి అత్తవారింటికి వెళ్లిన అమ్మాయిని పుట్టింటికి తీసుకొచ్చేస్తారు. పైగా ఆ నెల రోజులు అత్తాకోడలు అత్తా అల్లుడు ఒకే ఇంట్లో ఉండకూడదని కూడా అంటారు. ఎందుకు ఇలా చేస్తారంటే, ఆషాఢ మాసంలో అమ్మాయి నెల తప్పితే సరిగ్గా ఎండలు ముదిరే సమయంలో ప్రసవం అవుతారు. మార్చి నుంచి మే నెలలోగా డెలివరీ జరుగుతుంది. అప్పుడు పుట్టే బిడ్డకు వేడి వాతావరణం ఇబ్బందిగా ఉంటుంది. శిశువు ఆరోగ్యం మీద కూడా ప్రభావం చూపిస్తుంది. అటు తల్లి ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. తల్లి బిడ్డల ఆరోగ్యానికి మంచిది కాదు. తిరిగి శ్రావణ మాసంలో భర్త దగ్గరకు పంపిన తర్వాత అమ్మాయి నెల తప్పినా వాతావరణంలో వేడి తీవ్రత తగ్గేసరికి ప్రసవం జరిగే అవకాశం ఉంటుంది. అందుకే ఈ నెల రోజులు కొత్త వధూవరులను దూరంగా ఉంచే సాంప్రదాయం అనేది తీసుకొచ్చారు. ఆషాఢంలో పెళ్ళైన జంటను విడిగా ఉంచడానికి ఇంకొక కారణం కూడా ఉంది. ఆషాఢ మాసంలో అంటే జూలై నెలలో సాధారణంగా వానలు జోరుగా పడతాయి. ఇంట్లో అంతా కూడా వ్యవసాయ పనులపై పొలాలకు వెళ్తారు. కానీ కొత్తగా పెళ్ళైన జంట ఇల్లు కదిలేందుకు అసలు ఆసక్తి చూపించరు. ఆ రోజుల్లో ఇంట్లో అమ్మ, నాన్న, అన్నదమ్ములు ఇలా కుటుంబ సభ్యులంతా కలిసి వ్యవసాయ పనులు చేసుకునేవారు. అలాంటి సమయంలో ఏ ఒక్కరూ పనులకు వెళ్ళకపోయినా ఇబ్బందే. అందుకే కోడల్ని పుట్టింటికి పంపించి ఆ నెల రోజులు వ్యవసాయ పనుల్లో మునుగుతారు. కొత్త అల్లుడు అత్తవారింటి గడప తొక్కకూడదన్న సాంప్రదాయం కూడా ఇందుకే వచ్చిందంటారు. ఓసారి చాగంటి గారు కూడా ఈ విషయాన్ని తమ ప్రసంగంలో వివరించారు. మరో కారణం ఏంటంటే, కొత్తగా పెళ్లి అత్తవారింట్లో అడుగుపెట్టిన ఆడపిల్ల ఒక్కసారిగా తల్లిదండ్రులు విడిచిపెట్టి ఉండాలంటే చాలా ఇబ్బంది పడుతుంది, మనాది పెట్టుకుంటుంది. ఇప్పుడంటే పెళ్లికి ముందే పరిచయాలు, స్నేహాలు, రాకపోకలు జరుగుతున్నాయి. కానీ అప్పట్లో పెళ్ళైన తర్వాతే మొదటిసారిగా అత్తవారింట్లో అడుగు పెట్టేవారు. కొత్త కుటుంబంలో తనని తాను అడ్జస్ట్ చేసుకునేందుకు అమ్మాయికి కాస్త టైం పడుతుంది. చిన్న చిన్న అనుమానాలు, సందేహాలు వచ్చినా ఎవరిని అడిగితే ఏమనుకుంటారనే బిడియం కూడా ఆడపిల్లకు ఉంటుంది. మరి ఆ సమయంలో అత్తవారింట్లో వాతావరణానికి అమ్మాయి అలవాటు పడే పరిస్థితి ఉండదు. అందుకే అత్తింట్లో కొన్ని రోజులు ఉండి ఆషాఢ మాసం రాగానే పుట్టింటికి వెళ్లడం వల్ల అత్తగారింట్లో ఎలా మెలగాలి, అమ్మ దగ్గర తెలుసుకొని రావడానికి అమ్మాయికి అవకాశం ఉంటుంది. అత్తవారింట్లో ఎలా ప్రవర్తించాలి, భర్తతో సంసారాన్ని ఎలా తీర్చిదిద్దుకోవాలి లాంటి విషయాలపై తల్లిదండ్రుల నుంచి సలహాలు, సూచనలు తీసుకునే అవకాశం అమ్మాయికి కలుగుతుందని పెద్దలు చెబుతున్నారు. మన వాళ్ళు ఏదో ఒక మంచికే ఆషాఢ మాసంలో భార్యాభర్త కలిసి ఉండరాదన్న సాంప్రదాయాన్ని పెట్టారు. మనం వాటిని హేళన చేయకుండా సంప్రదాయాలను పాటించడం వల్ల సంసారం సాఫీగా జరిగిపోతుందని గ్రహించాలి. సర్వే జన సుఖినో భవంతు. దయచేసి మన Maharshi Bhakti Peetam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.